రైతులందరూ నమస్కారం సార్. నమస్కారం అండి. ఏం పేరు సార్ మీ పేరు?
బ్రహ్మకృష్ణ
బ్రహ్మకృష్ణ గారు అండి. ఆ, ఈ ఏ ఊరండి మీది?
కనుమల చెరువు.
కనుమూలు సార్ జి- మండలం అండి?
బొల్లాపల్లి.
బల జిల్లా?
గుంటూరు.
గుంటూరు పల్నాడు జిల్లా. పల్నాడు పల్నాడు జిల్లా. విత్తనం వేశారు కదండి, ఏ వెరైటీ ఇది?
Red line.
Red line variety VN hybrid seeds వారు రెడ్ లైన్ వేశారు ఎలా ఉంది సార్ కొద్దిగా వెరైటీ దీని గురించి కొంచెం చెప్పండి
ఉమ్. బాగుందండి కాపు
వెరైటీ
బాగుంది వెరైటీ
కూడా చిక్కడ కాపు బాగుంది
బాగుందండి చిక్కటి కాపు.
బాగుంది చిక్కడి కాపు దగ్గర దగ్గరగా ఉంది కాపు కాయ సైజు
ఉమ్. ఆ, దగ్గర దగ్గరగా ఉంది
బాగా
కానీ
కా- సైజు కూడా బాగుంది
బాగుంది.
బాగుంది కాయ చెట్టు ఎత్తు కానీ
ఆ, బాగానే ఉంది
ఇది కానీ ఏదైనా కానీ మామూలుగా
బాగుంది వెరైటీ తెగుళ్ళు ఏమైనా వచ్చినాయండి ఇప్పుడు దాకా అయితే ఏం లేవు తెగులు గిగులు.
లేదండి ఏం రాలేదు ఉమ్.
అంతా బాగుంది వెరైటీ రైతులందరూ వేసుకోవచ్చు అంటారు సార్
ఆ, బాగానే ఉంది ఆ, వేసుకోవచ్చు
వేసుకో.
రైతులందరూ వేసుకోవచ్చు చూడండి సార్ VN hybrid వారి రెడ్ లైన్ వెరైటీ అండి కింద నుంచి పై దాకా ఉంది సార్ కాపు
అవును ఆ, కాపు మొత్తం చి-
చిక్కటి కాపు.
చిక్కడ కాపు దాని దగ్గర దగ్గరగా ఉందండి చూడొచ్చు మీరు చాలా
చిక్కడ కాపు ఉమ్.
కాయ కూడా బాగా సడింపు ఉంది.
బాగుందండి
ఆ, పేరేంటి మీ పేరేంటి పేరు
నా పేరు జయరాం.
జయరా
బాగా చిక్కడ కాపు
చిక్కడ కాపు అండి దగ్గర దగ్గర పండుకాయ కూడా చాలా బాగుంది సార్ దగ్గర దగ్గరగా
అవును అవును
మచ్చ కూడా లేకుండా బాగుంది.
మచ్చ కాయలు కూడా చాలా బాగున్నాయి తెగుళ్ళు లేవు ఏమి లేవు రైతులందరూ వేసుకోవచ్చు అండి వెరైటీ బాగా
ఆ, వేసుకోవచ్చు
వేసుకో.
VN HYBRID Seeds వారి రెడ్ లైన్ అండి రైతులందరూ వేసుకోదగ్గ వెరైటీ ఇరవై తారీఖు వచ్చేసి పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అండి
సార్ రైతు పేరు
చిన్నంకారం నామేపల్లి.
చిన్నంకార నామేపల్లి ఇంటి పేరు
ఉమ్. నామేపల్లి.
VN HYBRID Seeds వారి రెడ్ లైన్ అండి.
పూజల ఏం పేరు అండి?
పూజల సుబ్బారావు.
ఫోన్.